నమస్కారం, R T I nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలో కొర్రేముల ఏకశిలా ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నాలుగో వారం ప్లాట్ ఓనర్ అసోసియేషన్ సభ్యులు నిర్వహించిన ఈ కార్యక్రమం ఆదివారం రోజు ఏకశిలా నగర్ కొర్రెములలో రెవెన్యూ పరిధి సర్వే నెంబర్ ఏడు వందల ముప్పై తొమ్మిది నుండి ఏడు వందల నలభై తొమ్మిది వరకు నూట నలభై ఎకరాల భూమిలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో వెంచర్ చేశారని తెలిపారు. రెండు వేల ఆరులో బిల్డర్ వెంకటేష్ తప్పుడు పత్రాలు సృష్టించి పాస్ పుస్తకాలు పొందారని ఆరోపించారు. ఇప్పటి వరకు ఏకశిలా నగర్ బ్రాంచ్ అసోసియేషన్ సభ్యులంతా ఏకంగా మూకుమ్మడిగా ఉంటూ, ప్లాట్ ఓనర్ అసోసియేషన్ వాళ్లు కోర్టులో కేసు గెలిచినామని, మా యొక్క ప్లాట్లలో మేము ఇల్లు కట్టుకొనుటకు పర్మిషన్లు కూడా తీసుకొని ఇల్లు నిర్మించుకుంటామని, మాకు సహకరిస్తున్న వారందరికీ ధన్యవాదాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో సహకార బ్యాంక్ డైరెక్టర్ గోపు బాల్ రాజ్ యదవ్, ఏకశిలా అసోసియేషన్ అధ్యక్షులు మాణిక్యాలరావు, కార్యవర్గ సభ్యులు శివారెడ్డి, మాటూరి రవి, శ్రీనివాస్ చారి, సుభాష్ చంద్రబోస్, ముత్తరెడ్డి, వెంకటేష్ నాయక్, రమనరెడ్డి, సోమ్లా నాయక్, బాల్ రాజ్, ధర్మేంద్ర, గవర్దన్ రావు, ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
Agriculture ల్యాండ్గా రిజిస్టర్ చేసుకున్నారు. దాన్ని అగ్రికల్చర్ ల్యాండ్గా రిజిస్టర్ చేసుకొని లోన్ తీసుకోవడం జరిగింది. ఆ లోను ఏదైతే లోను ఏదైతే లోన్ ఉందో ఆయన విల్ఫుల్గా డిఫాల్ట్ అండ్ కట్టలేదు. కట్టకపోని కారణంగా కట్టకపోని కారణంగా అతనికి డిహెచ్ఎఫ్ఎల్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళ కోర్టులో కేసు అయింది. దాన్ని మనం కాంటాక్ట్ చేసినా మన ఫేవర్లో అయిపోయింది. అయిన తర్వాత దాన్ని లేఅవుట్ లేఅవుట్ను రెండు వేల పది రెండు వేల ఎనిమిదిలో లేఅవుట్ను క్యాన్సిల్ చేయడానికి పెట్టినప్పుడు దాన్ని ఛాలెంజ్ చేసినా మనం లేఅవుట్ మన ఫేవర్లో వచ్చింది. సివిల్ సూట్ మన ఫేవర్లో వచ్చినాయి, అన్ని మన ఫేవర్లో వచ్చినాయి. పర్మిషన్స్ అందరికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కొందరు కట్టుకున్నారు, కొందరు కట్టుకోలేదు. మీన్ వైల్ వన్ మంత్ క్రితం ఏం చేసిరు, మళ్ళీ ఈ మొత్తం రెండు వేల ఎనభై ఆరు మందికి పర్మిషన్లు ఇవ్వద్దని చెప్పి ఆపడం జరిగింది. దాన్ని ఇప్పుడు మనం ఫైట్ చేస్తున్నాం, పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ పోతాం అన్నట్టు. ఇందులో ఎక్కడైనా మనకు డిస్ప్యూట్ అన్నట్టు ఉన్నట్టు మీకు ఏమైనా అర్థమైందా? ఇందులో ఇది క్రియేట్ చేసిన డిస్ప్యూటా, లేకుంటే మనకు అసలు ఓనర్లు అమ్మలేదా? ఓనర్లు ఆల్రెడీ మనకు పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరులోనే అమ్మేసారు. క్రియేట్ చేసిన డిస్ప్యూట్. బాలకృష్ణ గారు ఇప్పుడు అర్థమైందా? పూరే మనకు ఏడు వందల ముప్పై తొమ్మిది నుంచి ఏడు వందల నలభై తొమ్మిది వరకు, సెవెన్ థర్టీ నైన్ నుంచి సెవెన్ ఫార్టీ నైన్ వరకు అన్నిటికీ జీపీఎల్ ఉన్నాయి, అన్నిటికీ రెవెన్యూ రికార్డులో కూడా ప్లాట్స్ అని ఉన్నాయి. అప్పటి నుంచే పర్మిషన్లు ఇస్తున్నారు, అప్పటి నుండే కన్స్ట్రక్షన్ కూడా జరుగుతున్నాయి.
మనం అనుకుంటున్నాం. కానీ ప్రస్తుతానికి ఏదైతే ఇప్పుడు ఏదైతే చిల్లరగా ఏదైతే చిన్న విషయంలో మిస్లేనియన్స్ వర్క్ ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉన్నాయో దానికి మాత్రం ప్రతి ప్లాట్ హోల్డర్ విధిగా చెల్లించి చేస్తే అయిపోతుంది. ప్రయత్నం జరుగుతున్నది. అదొకటి మనం కనుక ఆపుకుంటే మిగతా చేసుకోవచ్చు. మిత్రులారా, మనం మొదటి వారం మన ఎజెండా గృహ నిర్మాణం మీద ఉండేది. How to house constructions, మన ప్లాట్లలో హౌస్ కన్స్ట్రక్షన్ ఎలా చేయడం అనేది మనం మొదలు పెట్టాం. నిరాశ చెందద్దు మిత్రులారా, దయచేసి. ఒక ఇంచు జాగా కూడా పోదు, అది మా అసోసియేషన్ పూచి. మీరు సహకరిస్తే మీరు సహకరిస్తే మీరు ఇలాగే సహకరించండి. మన భూమిని కాపాడుకున్నాం, సర్వే కాకుండా మన భూమిని మన ప్లాట్లు ఎక్కడైతుంది ఆ మంగళవారం తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది తెలుస్తుంది. అప్పటి వరకు మనం హెచ్ఎండిఏ నుంచి ఆ ఫైల్ ఇక్కడ మున్సిపాలిటీకి వస్తుంది, అప్పుడు పర్మిషన్ గురించి అక్కడ డిస్కషన్ జరుగుతుంది మిత్రులారా. మీన్ వైల్ ఇవైతే చేస్తున్నాం, సైమంటేనియస్లీ వాడు చేసే ఆటంకాలను కూడా ఎదుర్కొంటూ మళ్ళీ అతని పొజిషన్కి రాకుండా చేస్తున్నాం మనం. లంచ్ మాత్రం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు. తర్వాత మీడియా మిత్రులు కానీ ఇంకా చిన్న చిన్న మిసలేనియన్స్ ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉన్నాయో అసోసియేషన్ భరిస్తుంది. But association also not in the position by ఇప్పుడు చేయడానికి లేదు. కొత్తగా వచ్చిన వారైనా పాత వారైనా థౌజండ్ రూపీస్ విధిగా థౌజండ్ రూపీస్ డొనేట్ చేస్తే మనకు ఈ ఇది అయిపోతుంది. నెక్స్ట్ వీక్ నుంచి పర్ ప్లాట్ హోల్డర్ అంటే మేము అసోసియేషన్ ఆలోచించేది ఏంటంటే ఏది లేనిది పదివేలు ప్లాట్ కట్టండి, యాభై వేలు ప్లాట్ కట్టండి అంటే కరెక్ట్ కాదు. అది ఎప్పుడైతే రోడ్ ఫార్మింగ్ ఏదైతే డెవలప్ చేస్తామో అప్పుడు ప్లాట్ కింద.
కష్టం చేసి వాళ్ళ జీవితం గడుపుకొని రూపాయి రూపాయి వెనకేసుకొని వాళ్ళ పిల్లలకో మన్మలకో మన్మరాళ్ళకో ఒక బిడ్డ పెళ్లికో ఎవరికో ఒకరికి రేపు ప్లాట్ ఉంటే మేము అమ్ముకొని లేకపోతే కట్నం కిందకో ఇచ్చి మేము పెళ్లి చేసుకుంటామని ఉన్నోళ్ళు కావచ్చు, గరీబోళ్ళు కావచ్చు, ఎంతో మంది త్యాగాలు చేసి రాత్రి పగలనక వాళ్ళు కష్టపడి వాళ్ళు ఆ ప్లాట్ కొనుక్కుంటే ఈ ఏకశిల నగర్ అటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతుల తప్పు కాకుండా అనుకుంటున్నాను నేనైతే. ఎవరైతే దాన్ని లెవడి చేసిన మాన్భావులు ఉన్నారో అంటే ఆ రోజులలో వెనకటి కాలంలో ఒక సర్వే నంబర్ కొడితే ఇంకో నాలుగు సర్వే నంబర్లు ఏమవుతుంది అని చెప్పి లెవడి చేసుకుంటూ పోయి అందరికీ అమ్మిన అమ్మిన సందర్భాలు చాలా ఉన్నాయి. అమ్మినోళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లా ఎన్నో ఇండ్లు కట్టుకున్నారు, ఎన్నో నడిచిపోయినాయి. కానీ అది దొంగతనంగా సృష్టించి ఎవరైతే మధ్యవర్తులు ఉన్నారో వాడు ఏదైతే ఒక దొంగ ఆ, మా కుక్క గిట్ట అవి దొంగతనంగా ఏదన్నా కావాలి కాసి కావాలి ఆ ఇంటి యజమాని పక్క వంగన ఇంట్లో చోరి ఎప్పుడైతే ఆ భోజనం తినిపోతుందో అటువంటిగా తయారైనోడు ఒక తన రుచి మరిగినోడు ఇంకో దగ్గర కూడా అడుగుపెట్టి ఆ రా- ఆ రైతులను ఎవరైతే ఉన్నారో పట్టదారులను వాళ్ళని పట్టుకొని అన్ని నేను చూసుకుంటా, ఏమైతే అది మాకు చేసిపోరాదంటే ఎంతనో ఎంతో అగ్గో సగ్గో తీసుకొని ఇటువంటి వాడు ఎన్నో డీల్ చేసిండు. వాడు వెంకటేశ్వరరావు ఎక్కడికెలో వచ్చి ఆంధ్రాకెళ్ళి వచ్చి రాయలసీమ ఒక గుండలాగా తయారై ఇక్కడ ఎన్నో భూములు ఆక్రమి
మిత్రులకు నమస్కారం. ఇది ఏకశిలానగర్ ప్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నిర్వహిస్తున్న ఏడవ వారం మీటింగ్. ఏడవ వారం మీటింగ్ ఆరు వారాల నుండి కంటిన్యూ ప్రాసెస్గా ప్రతి ఒక్క ఆఫీసర్ను, సంబంధిత అధికారులను కలవడం జరుగుతుంది. వాళ్ళు మాకు సానుకూలంగా స్పందిస్తూ, మా యొక్క ఆర్డర్స్ అన్నీ చూసి వాళ్ళు సానుకూలంగా స్పందిస్తూ మాకు పర్మిషన్, ఇంటి పర్మిషన్లు రెగ్యులరైజ్ చేయడానికి, కంటిన్యూ చేయడానికి అంగీకరించారు. మళ్ళీ ఇదే క్రమంలో నాలుగో వారంలో తహసీల్దార్ ఆఫీస్కు వెళ్ళి మేము సర్వేను రెస్ట్రిక్ట్ చేయడం జరిగింది. దాన్ని రెసిస్ట్ చేసిన తర్వాత మాకు రెవెన్యూ ఆఫీసర్ సర్వేను చేయనని చెప్పి ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ కొన్ని కుయుక్తులతో ఆ క్రియేట్ చేసిన పాస్బుక్ల పది ఎకరాల ల్యాండ్ను ఏదైతే మళ్ళీ కన్వర్షన్ చేసుకోవడానికి, అగ్రికల్చర్ ల్యాండ్ నుండి రెసిడెన్షియల్ జోన్గా మార్చుకోవడానికి ప్రయత్నాలు జరు- జరుగుతున్న క్రమంలో మేము రేపు ఆ, రంగారె బ- మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ కలెక్టర్ను కలిసి మా యొక్క వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. Not to convert convert మళ్ళీ ప్లాట్లుగా కన్వర్ట్ చేయడం, ఆల్రెడీ ప్లాట్సే మళ్ళీ కన్వర్ట్ చేయొద్దని చెప్పేసి మేము అక్కడ వినతి పత్రం ఇవ్వదలుచు ఇవ్వాలనుకుంటున్నాం. అందుకనే మా యొక్క ఏకశిలా నగర్ వెల్ఫేర్ అసోసియేషన్కు మెంబర్స్గా ప్రతి ప్లాట్ హోల్డర్స్, మీరు మీడియా మిత్రులు ప్రతి వారం వస్తున్నందుకు మా యొక్క కృతజ్ఞతలు.